హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 2 రోజుల నుండి కూడా ఇక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఏదైతే ప్రభుత్వం 400 ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ భూమిని అంటే అమ్మేస్తున్నారంటూ కూడా ఇటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేపడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఇటు పోలీసులు భారీగా మోహరించిన పోలీసులు, అదేవిధంగా ఇటు విద్యార్థులు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో కూడా లాఠీ చార్జ్ కూడా జరిగిన పరిస్థితి. పెద్ద ఎత్తున ఇక్కడికి విద్యార్థులు చేరుకొని దీనికి సంబంధించి ఆందోళన చేపట్టారు. పోలీసులు లాఠీ చార్జ్ చేసి వారిని చెదరగొట్టిన పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో సుమారు 2500 ఎకరాల భూమి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఉన్న నేపథ్యంలో కూడా ఈ 400 ఎకరాలకు సంబంధించిన ఏదైతే ఈ ల్యాండ్ అంటే ఏదైతే ప్రభుత్వాన్ని కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం చెప్తుంటే ఇది ఖచ్చితంగా సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని కూడా ఏదైతే ఇటు విద్యార్థులు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఎట్టి పరిస్థితిలో మేము ఇది ఇవ్వబోము, ఈ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ని ఇవ్వబోము అంటూ కూడా ఇటు విద్యార్థులు ఆందోళన చేపడుతున్నారు. కానీ ప్రభుత్వం ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిందే అని చెప్పేసి ప్రభుత్వం వాదిస్తుంది. గతంలో కూడా ఒక ప్రైవేట్ సంస్థ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ను సుప్రీంకోర్టులో కొట్లాడి ప్రభుత్వానికి సంబంధించి ఇటు తెచ్చుకున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కూడా రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచెగచ్చిబౌలి గ్రామం సర్వే నెంబర్ 25లోని 400 ఎకరాల భూమి 2004 జనవరి 13వ తేదీన అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వ క్రీడా వసతుల అభివృద్ధికి ఐఎంజీ అకాడమీస్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కు మెమో నెంబర్ 39612/V22/2003 ప్రకారం కేటాయించింది. ఈ క్రమంలో కూడా ఐఎంజీ అకాడమీస్ ఏదైతే సరైన టైంలో ఇన్ టైంలో కూడా ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. ఈ క్రమంలో కూడా క్యాన్సల్ నిర్మాణాలు చేపట్టకపోవడంతో కూడా క్యాన్సల్ చేసింది. అయితే దీనికి సంబంధించి ఈ భూములకు IMG academies Bharat private limited సంబంధించిన అంశంలో కూడా కోర్టుకు వెళ్ళి దానికి సంబంధించిన సంబంధిత వ్యక్తులు కోర్టుకు వెళ్ళి ఆ భూమి తమదే అంటూ కూడా తగ్గించుకునే పరిస్థితి. కానీ తెలంగాణ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా దీన్ని ఏ విధంగా డెవలప్ కూడా చేయలేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో న్యాయస్థానంలో ఇది గెలిచి ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ భూమిగా దీన్ని హక్కుల్ని స్వాధీనం చేసుకున్న పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటికీ కూడా రెవెన్యూ రికార్డులో కూడా ఈ 400 ఎకరాలు జమ అయిన పరిస్థితి. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ టీజీఐఐసి నిర్మాణాలు చేపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ IT రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం IT కంపెనీలు పెద్ద ఎత్తున తీసుకురావడం కోసం కూడా ఇప్పటికే ఇటు దావోస్ కావచ్చు, ఇటు సింగపూర్ దేశాలకు వెళ్ళి కూడా ఇప్పటికే వందల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికే సుమారు 2 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడం, IT అభివృద్ధి చేయాలని కూడా భావిస్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున IT సంస్థలను తీసుకొచ్చేందుకు కూడా ప్లాన్ చేసింది. సో ఈ క్రమంలో కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు రెండుసార్లు దీనికి సంబంధించి అయితే పరిశీలించారు, స్థల పరిశీలించారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ స్థల పరిశీలన చేయడంతో పాటు నిర్మాణాలు చేపట్టడానికి కూడా అన్ని ప్లాన్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలో కూడా అంటే త్వరితగతిన పనులు చేపట్టడానికి కూడా ఈ పనులు చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్న నేపథ్యంలో కూడా టీజీఐఐసిసి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పనులు ప్రారంభించిన పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో కూడా దీనికి సంబంధించి ఈ ప్రారంభించే క్రమంలో కూడా ఏదైతే ఇక్కడ సుమారు అంటే 50 ఏదైతే బుల్డోజర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడ పనులు చేపడుతున్న పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో కూడా ఇక్కడ పనులు ప్రారంభించిన నేపథ్యంలో కూడా విద్యార్థులు సెంట్రల్ యూనివర్సిటీ HCUకి సంబంధించిన విద్యార్థులు అడ్డుకోవడం, అదేవిధంగా పనులు జరగనీయం అంటూ కూడా అడ్డు తగిలిన నేపథ్యంలో కూడా అటు పోలీసులు భారీగా మోహరించారు. భారీగా పోలీసులు మోహరించడంతో పాటు ఇక్కడ పనులను అడ్డుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే మొత్తం ఇక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. అదేవిధంగా ఇక్కడ పోలీసులకు అదేవిధంగా విద్యార్థులకు కూడా ఏదైతే తోపులాట జరిగింది, పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేసిన పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ ఇంత పెద్ద విశాల ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ వన్యప్రాణులు కూడా ఉన్న పరిస్థితి ఉందని కూడా ఇప్పటికే ఈ అదేవిధంగా ఇటు అంటే పరిసరాలు కూడా పర్యావరణ ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా దీన్ని సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ కూడా విద్యార్థులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ విద్యార్థులు ఇక్కడ ప్రత్యేకించి ఈ వీటిని ఒక అంటే ఒక పోస్టర్ లాగా తయారు చేసి ఇక్కడ పెట్టిన పరిస్థితి ఉంది. ఇక్కడ చూడొచ్చు, అడవి తాబేళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇటు జింకలు, అదేవిధంగా నెమళ్ళు, ఇతర దుప్పిలు కూడా కనిపిస్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ ఈ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఇక్కడ ఈ 2500 ఎకరాల్లో కూడా ఇలాంటి జంతువులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నిటికీ ముప్పు వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి వదిలిపెట్టి ఏ విధంగా ఒప్పుకోమంటూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే ఉదయం నుండి కూడా అంటే గత 2 రోజుల నుంచి ఈ విధంగా జరుగుతుంది. కానీ అయితే ఉదయం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక్కడ పెద్ద గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. ఎందుకంటే విద్యార్థులు అడ్డుకోవడం, ఏదైతే జేసీబీలు బుల్డోజర్లని అడ్డుకొని పనులు జరగనీయకపోవడంతో కూడా పోలీసులు ఖచ్చితంగా లాఠీ చార్జీ చేయడంతో పాటు వాళ్ళు మేము అడ్డుకుంటాం ఖచ్చితంగా అంటూ కూడా వాళ్ళు భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించారు. ఇంకొక వైపు ఎట్టి పరిస్థితుల్లో యూనివర్సిటీకి సంబంధించిన సింగిల్ కూడా గజం కూడా లేదు, ఖచ్చితంగా ఇది ప్రభుత్వ భూమి అంటూ కూడా ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా ఇటు స్పష్టంగా ప్రభుత్వం కూడా స్పష్టంగా దీనికి సంబంధించి సెంట్రల్ యూనివర్సిటీ కాదని కూడా జీవో నెంబర్తో సహా గతంలో ఏదైతే సుప్రీంకోర్టు నుంచి కూడా తీసుకొచ్చి అంటే న్యాయ పోరాటం చేసి కూడా ప్రభుత్వ భూమిగా చూపించిన పరిస్థితి, అదేవిధంగా రెవెన్యూ రికార్డులో కూడా ఈ 400 ఎకరాలు కూడా నమోదైన పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఇవన్నీ స్పష్టంగా ఇటు ప్రభుత్వం చెప్తుంది. కానీ HCU సంబంధించిన ల్యాండ్ ఈ 400 ఎకరాలు అంటూ కూడా ఇటు విద్యార్థులు చెప్తున్న పరిస్థితి. సో మొత్తంగా ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రశాంత వాతావరణం అయితే నెలకొంది. ఉదయం నుండి ఇక్కడ యుద్ధ వాతావరణం లాగా, అదేవిధంగా ఇటు లాఠీ చార్జీలతో పాటు అది సెంట్రల్ యూనివర్సిటీ ప్రాంతం మొత్తం మారుమోగింది అని చెప్పచ్చు. విద్యార్థుల నినాదాలతో కూడా హోరెత్తిందని చెప్పాలి. సో మొత్తంగా ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రశాంత వాతావరణం ఉంది. ఏ విధంగా మళ్ళీ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కూడా పోలీసులు అయితే ఇక్కడ మోహరించి ఉన్నారు. సో ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. అసలు సెంట్రల్ యూనివర్సిటీ ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం ఇక్కడ ప్రస్తుతం మనం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ యూనివర్సిటీ ఏం జరిగింది? అసలు ఈ 400 ఎకరాల స్థలం అనేది యూనివర్సిటీదా ప్రభుత్వందా?
ఇది దీని మీద చాలా కన్ఫ్యూజన్ నడుస్తుందండి. అయితే మా అడ్మిన్ నిన్నటి నుంచి మాట్లాడలేదు. ఈరోజు ఒక ప్రెస్ రిలీజ్ ఫామ్ చేశారు. ఇది ఈ ల్యాండ్ని ఇంకా దాన్ని రిజిస్ట్రేషన్ కానీ అది లెక్క పెట్టడాలు అవన్నీ కౌంటింగ్ జరగలేదు అంట ఈయన ప్రెస్లో రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఆయన కూడా పోలీసులు ఇక్కడే ఉన్నారు. ఇంకా ఏం మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని తీసుకెళ్ళి ఆ జీపుల్లో ఎక్కించుకొని ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలీదు. మా మీద ఎఫ్ఐఆర్లు వేస్తున్నారు. మా స్టూడెంట్స్ ఇంకా ఎఫ్ఐఆర్లు వేసి అక్కడే మన పోలీస్ స్టేషన్లోనే ఉన్నట్టు జరుగుతుంది.
అంటే ప్రభుత్వం ఇది అన్నెసెసరీ హై స్టేషన్స్, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూములు, ఈ IT development కోసం కూడా యూజ్ చేస్తున్నాం. ఇది గతంలో కూడా ఉన్నటువంటి ల్యాండ్ని సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ల్యాండ్ని మేము కోట్లాడి ప్రభుత్వంగా తెచ్చుకున్నాం. ఆల్రెడీ రెవెన్యూ రికార్డులో కూడా ఈ ఉంది కదా అని చెప్పేసి క్లియర్గా ప్రభుత్వం నుంచి చెప్తున్న పరిస్థితి. కానీ మీరు ఈ విధంగా చెప్తున్నారు, ఎలా చూడవచ్చు?
ఇప్పుడు మేము ఆల్రెడీ చాలా ఎన్జిటి కానీ చాలా మంది ఇప్పుడు పిల్స్ వేసున్నారు. అది కోర్టు వర్డిక్ట్ వచ్చేది 7 డేస్ తర్వాత, 7th verdict వచ్చే టైంలో మీరే చూసుకోవచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ది అంత న్యాయంగా సుప్రీంకోర్టులే అయితే సుప్రీంకోర్టులో ఇచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం తెలంగాణ స్టేట్ ల్యాండ్ అంతా గవర్నమెంట్ది అని చెప్తారు. కానీ యూనివర్సిటీని అలొకేట్ చేసింది హైయర్ ఎడ్యుకేషన్ పర్పసెస్ కోసం. ఇప్పుడు అక్కడ ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో దానికి అది వెంటనే ఒక స్ట్రాటజిక్గా హాలిడేస్ టైంలో, ఉగాది టైంలో, రంజాన్ టైంలో, మా అడ్మినిస్ట్రేషన్ క్లోజ్ ఉన్న టైంలో, స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళిన టైంలో ఒకేసారి 50 జేసీబీలు తీసుకొచ్చి క్లియర్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే మాకు ఆల్రెడీ పిల్స్ వేశారు, మల్టిపుల్ పిల్స్ వేశారు. ఎందుకంటే అది మామూలు ల్యాండ్ కాదు. అక్కడ అది ఇక్కడ హైదరాబాద్కి లంగ్స్ అన్నట్టు పనిచేస్తుంది. అక్కడ ఇంకా మైగ్రేటరీ బర్డ్స్ వస్తుంటాయి. అక్కడ మీరు ఇక్కడ చూసినట్టు star tortoise which is red listed under IUCN అది కూడా ఉంది. సో అవన్నీ అది చాలా వల్నరబుల్ ఎకో సిస్టమ్ ఉన్న ప్లేస్ అది. అండ్ చాలా ఆక్సిజన్ సింక్లా పనిచేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ సింక్లా పనిచేస్తున్న ప్లేస్ అది. సో ఎన్విరాన్మెంటల్గా అది చాలా డిస్ట్రక్షన్ చేస్తున్నారు, అది డెవలప్మెంట్ చేస్తున్నట్టు కాదు. ఇప్పుడు మీరు ఇక్కడ అన్ని ఆ నేలమట్టం చేస్తే ఆ ట్రీస్ అన్ని ఇప్పుడు చాలా రాత్రి పగలు వర్క్ జరిగి ఇప్పుడు ఆల్రెడీ ఒక 200 ఎకర్స్ వరకు క్లియర్ చేసేసారు ట్రీస్ అన్ని. మాకు నిన్నంతా నైట్ ఈ పీకాక్స్, జింకలు పరిగెత్తుతుంటే అన్ని వీడియోస్ తీసి అక్కడ డిపార్ట్మెంట్స్ దగ్గర ఉన్న మా సెక్యూరిటీ వాళ్ళు వీడియోస్ తీశారు. తీసి పెడుతుంటే పోలీసులు వచ్చి వాళ్ళ దగ్గర ఇవన్నీ వీడియోలు తీయకండి, డిలీట్ చేయండి అనే పరిస్థితి జరుగుతుంది. ఆ జింకలన్నీ పరిగెత్తుకుంటా వెళ్తుంటే మాకెంత బాధగా అనిపించిందో, ఇదంతా డిస్ట్రాయ్ చేస్తున్నారని వాళ్ళు కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఒకటి ఇప్పుడు సర్వే నెంబర్ 25లో ఉన్నటువంటి ఈ 400 ఎకరాలు ప్రభుత్వ స్థలాన్ని కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, క్లియర్గా చెప్పింది. సో ఆ ల్యాండ్ మేము యూజ్ చేస్తున్నాం తప్ప సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక్క అంటే గజం కూడా మేము యూజ్ చేయట్లేదు అని క్లియర్గా ప్రభుత్వం చెప్తుంది కదా, మరి మీరు ఎందుకు చేస్తున్నారు అని?
మాకు సెంట్రల్ యూనివర్సిటీ కానీ ఇచ్చిన ల్యాండ్ ఏదైతే ఉందో అది 2300 ఎకర్స్. కానీ దాన్ని రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల అది గచ్చిబౌలి స్టేడియంకి కొంత ఇచ్చేయడం, టీఎన్జిఓస్ కాలనీ కొంచెం ఆక్యుపై చేసుకోవడం, అటు నుంచి వేరే వేరే ఎంక్రోచ్మెంట్స్ జరగడం అట్లా జరిగింది. ఇది ఇంకా మేము రిజిస్టర్ చేసుకోకపోవడం వల్ల ఇది వాళ్ళ ల్యాండ్ అని, అది కూడా ల్యాండ్ ఐఎంజీ భారత అనే ఒక సంస్థ స్పోర్ట్స్ ఫెసిలిటీకి యూజ్ చేసుకోవడానికి ఎంఓయూలో మా యూనివర్సిటీ వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు చేయకపోవడం వల్ల ఇది బ్యాక్ టు గవర్నమెంట్ అని చెప్తున్నారు. యాక్చువల్గా ఇది అలొకేట్ చేసింది ఇందిరాగాంధీ కాంగ్రెస్ టైంలో, తెలంగాణ మూవ్మెంట్ జరుగుతున్న టైంలో ఈ ఫుల్ ల్యాండ్ హయ్యర్ ఎడ్యుకేషన్ పర్పసెస్కి ఇచ్చిన ల్యాండ్ ఇది. సో ఇది లెక్క ప్రకారం మొత్తం యూనివర్సిటీదే. కానీ వాళ్ళు ఇప్పుడు ఆ చిన్న లిటిగేషన్ అయి ఉండడం వల్ల, రిజిస్ట్రేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల జరిగిన ఇదంతా. కానీ ఈ ల్యాండ్ అయితే ఒకవేళ ఇది కూడా గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మనం ఉన్నది కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇది తీసేసుకుంటామంటే కూడా తీసుకోవాలి. కానీ ఒక బాధ్యత గల ఒక గవర్నమెంట్ అట్లా అన్ని చెట్లని ఒకేసారి ఒక్క రాత్రిలో అంత బయోడైవర్సిటీని స్పాయిల్ చేయడం ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ లా అనిపించట్లేదు. అది డెవలప్మెంట్కి ఏమాత్రం ఒక ముందడుగు కాదు.
అంటే అగెనెస్ట్ సుప్రీంకోర్టు రూల్స్ని మీరు అతిక్రమించినట్టే కదా, ఒక స్టూడెంట్గా మీరు అది తెలియదా మీకు?
అది సుప్రీంకోర్టుని అగెయిన్స్ట్గా మేము వెళ్ళట్లేదు. మేము ఆల్రెడీ పిల్ వేసాం, చాలా మల్టిపుల్ పిల్స్ వేసాం. మరి ఆ పిల్స్ కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. మీరు ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, బట్ స్టిల్ మాకు ఇంకా మేము ఇంకా పోరాడుతున్నాం కదా. అది అయిపోయిన తర్వాత ఆ వర్డిక్ట్ వచ్చిన తర్వాత చేయమనండి. అది వర్డిక్ట్ ఇంకా కూడా రాలేదు. ఆ లోపే మేము ఎందుకంత తొందరగా రాత్రికి రాత్రి మొత్తం నేలమట్టం చేయాల్సిన అవసరం ఏంటి? మేము ప్రశ్నించినందుకు మమ్మల్ని పోలీసుల్లో వ్యానుల్లో తీసుకెళ్ళిపోయి మమ్మల్ని డిటెన్షన్ చేయాల్సిన అవసరం ఏంటి?
మీరు చెప్పండి, ఏంటి ఎలా చూడొచ్చు ఈ సెంట్రల్ యూనివర్సిటీలో 2 రోజుల నుంచి కూడా మీ విద్యార్థులందరూ ఆందోళన చేస్తున్నారు, ఇటు ప్రభుత్వం వర్సెస్ సెంట్రల్ యూనివర్సిటీగా మారిపోయింది, ఎట్లా చూడొచ్చు?
సార్, ఇది ఏదైతే ఈ 400 acres of the land వాళ్ళదని వీళ్ళు చెప్తున్నారు, ఇక్కడ 1% ఆఫ్ the land కొని లీగల్గా రిజిస్టర్ చేసుకోలేదు. ఆ చేసుకున్న వల్ల ఈరోజు ఈ 400 ఎకరాలు, రేపు వచ్చేసి ఇంకా 500 ఎకరాలు ఈ గవర్నమెంట్ అనేసి వాళ్ళు ఆ స్టేట్మెంట్ అలా వెళ్ళొచ్చు. ఇలా ఇక్కడ మేము క్వశ్చన్ చేసేది ఏమంటే, ఈ 2300 acres of the land ఎప్పుడు స్టూడెంట్స్కి ఇచ్చారో వాళ్ళు అక్కడ ప్రపోజల్ ఇచ్చారు, ఇక్కడ అకాడమిక్ పర్పస్ కోసమే 2300 ఎకర్స్ వచ్చేసి వాడాలనేసి. కానీ వీళ్ళు ఒకవేళ వాళ్ళ ల్యాండ్ అయినా కానీ దేనికోసం వాడుతున్నారు? ఈ కాంక్రీట్ ప్రపోజల్ కోసము దేనికోసం వాడుతున్నారు? ఇక్కడ మేము లైవ్గా చూస్తున్నాము ఈ డిమాలిషన్ ఎప్పుడు మేము అబ్జర్వ్ చేసింది 10th of ఆ 10th of ఈ మంత్లో నుంచి. ఆ 10th of దాని తర్వాత ఎన్ని జింకలు చనిపోయేది మేము చూస్తున్నాం. అక్కడ ఎన్ని జింకలు ఆ సంఖ్య వచ్చేసి ఇక్కడ ఆ ల్యాండ్ డిమాలిషన్ నుంచి ఇటుపక్క వైపున వెళ్తూ వస్తున్నాయో, సో దాని నుంచి మోర్ ఓవర్ కుక్కలు కొని ఈ జింకల పైన అటాక్ చేస్తా మేము ఇక్కడ విట్నెస్ చేస్తున్నాం ఆ జింకలు ఎన్ని సంఖ్యలో చనిపోతున్నాయి అనేసి. నేను ఈ మంత్లో మినిమం 3 డియర్స్ని మేము అప్పు చెప్పాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. చూడండి ఇలా ఎఫెక్ట్ అవుతా ఉంది దీని నుంచి. కాలేజ్ ఒక బయోడైవర్సిటీ లేదు, ఒక రిజర్వ్డ్ ఫారెస్ట్ అనేది లేదు.
అంటే తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ IT కారిడార్ని డెవలప్ చేయాలని కూడా చూస్తుంది. అంటే పెద్ద మొత్తంలో IT company, విదేశీ సంస్థలను ఇక్కడ తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధి చేయడంతో పాటు తెలంగాణ యువత, తెలంగాణ ఇతర అంటే దేశంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలని కూడా ఇటు గవర్నమెంట్ చూస్తుంది. ఈ క్రమంలో కూడా డెవలప్ చేస్తుంది కదా. అంటే ఓన్లీ ప్రభుత్వ స్థలంలో ఏదైతే ఉందో 400 ఎకరాలనే డెవలప్ చేస్తుంది. కానీ మీరు అటు చెప్తున్నారు సుప్రీంకోర్టు కూడా క్లియర్గా ఇది ప్రభుత్వానికి అని కూడా స్పష్టంగా చెప్పింది కదా.
సార్, ఈ ల్యాండ్ అనేది ఎందుకు కాపాడుకోవాలంటే రేపటికి స్టూడెంట్స్ వస్తే ఈ ల్యాండ్ అలా యూనివర్సిటీ అనేది ఎక్స్పాండ్ చేయాలని మా కోరిక ఉంటుంది. అలా మేము స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, క్యాంబ్రిడ్జ్ అన్నీ చూసామనుకో, 800 900 ఇయర్స్ నుంచి వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ యూనివర్సిటీ రేపటికి ఎక్స్పాండ్ అవుతానే రావాలి. వీళ్ళు ఇలా ఎన్క్రోచ్మెంట్ అన్నీ చేసేటప్పుడు మాకు ఆ బ్లాక్స్ మాత్రం మిగిలేసి రేపు అక్కడ వర్కర్స్కి ఎలాంటి జాబ్స్ ఉంటాయి అక్కడ వర్కర్స్కి? IT కారిడార్లో ఇక్కడ ఎడ్యుకేషనే వచ్చేసి ఇలాంటి ప్రాబ్లంలో థ్రెట్లో పడుతున్నప్పుడు ఎలా వచ్చేసి అక్కడ వర్క్ కానీ ఈ స్టూడెంట్స్కి అంతా వర్క్ అవుతుంది?
అంటే మనం ఇక్కడ స్పష్టంగా ఒకటి చూడొచ్చు, 2003లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఈ ల్యాండ్ని ప్రభుత్వానికి సంబంధించి డెవలప్మెంట్ కోసం ఇచ్చింది. సో అక్కడ ఇన్ టైంలో డెవలప్మెంట్ చేయకపోవడంతో మళ్ళీ దీన్ని బ్యాక్ తీసుకోవాలని కూడా ఇచ్చారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి మళ్ళీ సుప్రీంకోర్టులో ఫిల్ వేసింది. దాని తర్వాత సుప్రీంకోర్టులో జస్టిస్ వచ్చింది గవర్నమెంట్కి సంబంధించి. సో మళ్ళీ ప్రభుత్వ భూమి అనేది స్పష్టంగా చెప్తారు కదా.
వాళ్ళు అది ప్రభుత్వ భూమి అనే వాళ్ళు స్టేట్ చేస్తున్నారు సార్. అక్కడ స్టేట్ నుంచే వచ్చేసి ఈ యూనివర్సిటీకి ఇచ్చుండేది. సో అలాంటప్పుడు మోస్ట్ ఆఫ్ the student ఆ పర్టికులర్ టైంలో ఏమనుకుంటారు, ఓకే స్టేట్గా ఈ ల్యాండ్ అనేది రిటర్న్ వస్తే అది యూనివర్సిటీకే ఉంటుంది అనేసి. సో రేపటికి మేము అది స్టూడెంట్స్ కోసమే పనిచేయాలి కదా. ఎక్కడ IT companies అనేసి ఇక్కడ పనిచేయాలి, స్టూడెంట్ కోసమే ఉండాలి కదా ల్యాండ్. వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఆ హిస్టరీ మర్చిపోయారు అనుకుంటాను, ఈ తెలంగాణ అజిటేషన్ హిస్టరీ మర్చిపోయాను అనుకుంటున్నాను. Most of the students life వచ్చేసి అక్కడ అప్పుడు సాక్రిఫైస్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది వాళ్ళ ల్యాండ్ అనేసి ఈ పోలీస్ ఫోర్సెస్ ఏదైతే ఉందో వాళ్ళని వాళ్ళని ఇక్కడ పిలిపించేసి దారుణంగా స్టూడెంట్స్ పైన అటాక్ చేసి ఎన్ని జనాలు అనేసి ఇక్కడ కష్టపెడతారు సార్?
మీ ఆందోళనలు, అదేవిధంగా పోలీసులు లాఠీ చార్జీలు, మీరు ఏదైతే అక్కడ వర్క్లు కూడా అడ్డుకుంటున్నారు కదా, రీజన్ ఏంటి?
సార్? ఇక్కడ ఇప్పుడు ఇష్యూ ఏదైతే 400 acres land issue ఉందో, ఇది actually it's not only about అంటే ఓన్లీ హైదరాబాద్ క్యాంపస్ కాదు ప్రాబ్లం. ఇక్కడ ఈ 400 ఏకర్సే ఇక్కడ మన హైదరాబాద్లో చూసుకుంటే గ్రీనరీ ఉండేది, చెట్లైనా ఉండేది, ఆక్సిజన్ అందించేది ఈ పర్టికులర్ ప్లేసే. ఎంటైర్ సిటీ కూల్గా ఉండడానికి చూస్తుంది. ఇప్పుడే మనం చూస్తున్నాం, ఇది మార్చ్, ఇంకా మార్చిలోనే ఎండలు 40 డిగ్రీస్ ప్లస్ ఉన్నాయి. ఇప్పుడు కానీ మనం ఈ 400 ఏకర్స్ ఆల్రెడీ డిమాలిష్ అవుతుంది, గవర్నమెంట్ చేస్తున్నారు. ఆ 400 ఏకర్స్ పోయిందనుకోండి, జస్ట్ ఇమాజిన్ ఈ 400 ఏకర్స్లో ఎన్ని వేల చెట్లు ఉన్నాయి, ఎన్ని అన్నీ మొత్తం.
అంటే నేను ఒకటి చెప్తా, ఇప్పుడు 400 ఏకర్స్ కావచ్చు, ఇంకా ఎంతైనా కావచ్చు, ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వం దేనికైనా డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకునే రైట్స్ గవర్నమెంట్కి ఉంటుంది. కానీ దాన్ని అడ్డుకునే రైట్ మీకు స్టూడెంట్స్కి ఉండదు కదా.
సార్, యాక్చువల్లీ the issue, ఈ ల్యాండ్ 1974లో ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు యూనివర్సిటీకి మొత్తం 2500 plus acres gazette చేసి ఇచ్చారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కోసం అని 1974లో గెజిట్ అయింది ల్యాండ్. దాని తర్వాత డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఆ తర్వాత different different places of university, like ఇక్కడ HCU డిపో అని ఒకటి ఉంది, బస్ డిపో, దానికోసం సిటీ రిక్వెస్ట్ చేస్తే, తెలంగాణ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే అప్పట్లో వైస్ ఛాన్సలర్ వాళ్ళందరూ ఇచ్చారు కొంచెం. దాని తర్వాత ఎన్జిఓ కాలనీస్ కొంచెం ఇచ్చారు, నవోదయ స్కూల్ కోసం కొంచెం ఇచ్చారు. మన ఐఐటికి కూడా మన 200 ఏకర్స్ ఆఫ్ యూనివర్సిటీ ల్యాండే అది. ఏది 1974లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కోసం ఇష్యూ అయిన ల్యాండ్ వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. డిస్ట్రిబ్యూట్ చేయంగా దీన్ని అప్పటి 2004లో ఉన్న లైక్ ఎన్డీఏ టీడీపీ గవర్నమెంట్ ఈ యూనివర్సిటీ ల్యాండ్ని డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, అలాగే మాకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి 400 ఏకర్స్ వాళ్ళు తీసుకుందామని అప్పుడు ట్రై చేశారు. అప్పుడు ట్రై చేస్తే కొన్ని ఇష్యూస్ అవడం వల్ల ఈ కోర్టులో కేసు పడ్డది. ఇది 2004లో కేసు ఫైల్ అయింది. ఇక్కడ ఓన్లీ థింగ్ ఏంటంటే 1974లోనే ఈ land University of Hyderabad central university కోసం అని చెప్పేసి అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసింది. బట్ the problem ఎక్కడ వచ్చిందంటే రిజిస్ట్రేషన్ అవ్వలేదు, భూమి రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఈ యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ వైస్ ఛాన్సలర్ ఇంతమంది వచ్చినా భూమిని యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలేదు. అందువల్ల ఈ గవర్నమెంట్ అదొక లూప్ హోల్ని క్యాచ్ చేసుకొని
ఇప్పుడు ప్రభుత్వ స్థలంలో ఖచ్చితంగా డెవలప్ చేద్దామని, అదేవిధంగా IT కారిడార్ని తీసుకొచ్చి వివిధ అంటే మల్టీనేషనల్ IT సెక్టార్ని ఇక్కడ తెలంగాణలో డెవలప్ చేయాలని ప్రభుత్వం చూస్తుంది. ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా చేసి తీరితే ప్రభుత్వ భూమి అంటుంది. కానీ మీరు అడ్డుకుంటారు. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదు. మీరు భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మీరు ఏ విధమైన అంటే మీ యూనివర్సిటీకి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా తీసుకోబోతుంది చెప్పండి.
సార్, యాక్చువల్లీ యూనివర్సిటీ కమ్యూనిటీ ఇప్పటి వరకు రేపు Tomorrow I don't know, like అంటే కావాలనే maybe Telangana government state wide holiday ప్రకటించినట్టుంది. But ఇక్కడ యూనివర్సిటీకి అయితే మాకు డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి సపోర్ట్స్ వచ్చినాయి. So all over state protest అయితే జరుగుతాయి. మేబీ ఆల్ ఓవర్ ఇండియా కూడా జరగవచ్చు ప్రొటెస్ట్. యా.
మొత్తంగా ఏదైతే ఇటు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ IT సెక్టార్కి సంబంధించి ఏదైతే వివాదం రగులుతుందని చెప్పొచ్చు. సెంట్రల్ యూనివర్సిటీలో గల 400 ఎకరాల స్థలంలో సర్వే నెంబర్ 25లో ఉన్నటువంటి 400 ఎకరాల స్థలంలో కూడా IT సెక్టార్ని, IT కారిడార్ని తీసుకొచ్చి పెద్ద మొత్తంలో డెవలప్ చేయాలని కూడా భావిస్తుంది. ఈ క్రమంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికే గతంలో కూడా ఇటు 2300 ఎకరాల స్థలం ఇటు అన్యక్రాంతమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వందలాది వన్యప్రాణులు కూడా చనిపోతున్నాయి. ఇక్కడ పర్యావరణం మొత్తం ఇటు పొల్యూట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మేము ఉపేక్షించాము. ఈ 400 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం ఎలాంటి డెవలప్ చేయడానికి కూడా వీల్లేదంటూ కూడా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ ఉదయం నుండి కూడా ఇక్కడ పెద్ద మొత్తంలో ఆందోళన, అదేవిధంగా పోలీసులు భారీగా మోహరించడం, లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. మరి ఏ విధంగా ఉంటుంది అంటే ఇప్పటికే ఒక భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించుకున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా కూడా యూనివర్సిటీలో విద్యార్థులు ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు భవిష్యత్తు కార్యాచరణ కోసం. మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది, అదేవిధంగా ఇటు యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థుల్ని ఏదైతే వాళ్ళని సద్దు మణిగించి వాళ్ళని శాంతింపజేస్తుందా లేకపోతే ఏ విధంగా పోతుంది అనేది మాత్రం చూడాలి. కెమెరామ్యాన్ శ్రీశైలంతో శ్రీనివాస్, Mega9TV, Hyderabad.